హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మామిడికాయలు, కారం పొడి, వెల్లుల్లి, పోపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. మామిడికాయకి తొక్కంతా తీసేసుకుందామండి. తోలు
అన్ని తింటామా ఇవన్నీ
ఇలా అంతా తొక్క తీసేసుకోవాలండి. ఇప్పుడు తురుముకుందాం. ఇలా తురుము పెట్ట ఒకటి తీసుకొని తురుముకుందామండి. తురుముకోవాలండి.
పంపిందిలేమా ఇంకా ఇంకా
ఇలా వస్తుందండి. మొత్తం అంతా తురిమేసుకోవాలి ఇలానే.
నాకుమా
ఇలా తురిమేసుకోవాలంతా. వెల్లుల్లి వేసుకుందామండి. వెల్లుల్లి, కారం టూ స్పూన్స్ అండి కారం, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, మూడు దంచేద్దామండి. రోల్ లేని వాళ్ళు మిక్సీలైనా వేసుకోవచ్చండి. కచ్చాబచ్చగా వేసుకోవాలి. పల్స్ తిప్పుకుంటే కాస్త కచ్చాబచ్చగా అవుతుంది. పల్స్లో తిప్పుకుంటే బాగా మనం రోట్లో దంచుకున్నట్టు వస్తుందండి, మెత్తగా కాకుండా. వెల్లుల్లి, కారం, ఉప్పు బాగా మెదిగిపోయేట్టుగా దంచుకోవాలండి. అంతా మొత్తం కలుపుకోవాలండి బాగా స్పూన్తో. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడికాయ తురుము వేసుకుందాం, దంచుకుందామండి అంతా. చాలా బాగుంటుందండి.
అక్కడ బ్యాగ్ వచ్చింది చూడు.
టూ త్రీ డేస్ అయినా దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి, చెడిపోదు, బాగుంటుంది. సింపుల్గా అయిపోతుందండి.
ఏంటిలా ఆడపో
అయిపోయిందండి. చాలు, ఈ మాత్రం మెత్తగా అవసరం లేదు,
అల్లి బాస్తారు పిండి.
ఈ మాత్రం చాలు. మిగిలిపోయిందండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక, ఆయిల్ హీట్ అయిందండి. జీలకర్ర, పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది వెల్లుల్లి రెమ్మలండి, ఇట్లా కాస్త అట్లా నలుపుకొని వేసుకోవాలండి. పొట్టు ఒలిచైనా వేసుకోవచ్చు. ఇట్లా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పోపు బాగా వేగిపోవాలి. చూడండి, కాస్త వేగింది. కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం చాలండి. పసుపు తర్వాతలోనే వేసుకోవాలండి. కాసేపు వేగనీయాలండి పసుపు, లేకుంటే పసుపు వాసన వస్తుంది పచ్చడి అంతా. కాసేపు పోపులో వేగిపోతే అలా వాసన రాదు, చాలా బాగుంటుంది. చూడండి, పోపు బాగా వేగిపోయిందండి, పసుపు కూడా వేగిపోయింది. ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. పచ్చడి అంతా వేసేసుకుందాం. పచ్చడి బాగా మగ్గాలండి నూనెలో, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చడి వేగిపోయాక నూనె అంతా పైకి తేలుతుందండి, అప్పుడు పచ్చడి బాగా వేగినట్టు. హై టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలండి. దీన్ని మగ్గపెట్టుకోవాలి. కాసేపు హైలో పెట్టుకోవాలి, కాసేపు మీడియంలో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. చాలా బాగుంటుందండి పచ్చడి. కొంతమంది ఆవు పొడి వేసి కూడా చేసుకుంటారు. ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి.
చూడండి, ఆయిల్ ఈ విధంగా బాగా తేలాలి. మళ్ళీ కలబెట్టినాక ఆయిల్ కనిపించదండి. అయిపోయిందండి మామిడికాయ తురుము పచ్చడి. చాలా సింపుల్గా అయిపోయిందండి మామిడికాయ తురుము పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది, కారం కారంగా పుల్ల పుల్లగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లైక్ చేయండి, మా లై షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.